దేవాతి దేవుని ఉన్నత నామమునకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనము గడిచిన గత కొన్ని దినాలుగా ప్రార్థనా ఫలములు అనేటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఇశ్రాయేలీల ప్రార్థన అనేటువంటి టైటిల్ ఈరోజు మనము మాట్లాడుకోబోతున్నాం. ఇశ్రాయేలీల ప్రార్థన ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసినటువంటి సందర్భమే అయినా ఈ సమయంలో ఈ వర్తమానం నుండి ఒక ఆధ్యాత్మికమైనటువంటి పాఠాన్ని ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. ప్రార్థన ఫలాలు అనేది మెయిన్ టైటిల్, సబ్ టైటిల్గా ఇశ్రాయేలీల ప్రార్థన అనేటువంటి సబ్ టైటిల్ మనము మాట్లాడుకోబోతున్నామని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థనతో ఈరోజు మన వాక్యాన్ని ధ్యానించుకుందాం. దయచేసి అందరూ తలలు వంచి కొద్ది నిమిషాలు కళ్ళు మూసుకున్నట్లయితే మరి ప్రార్థనతో ఈరోజు ధ్యానాన్ని ఆరంభించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, జీవాధిపతి అయినటువంటి మా దేవ, మీ ఉన్నతమైన ప్రశస్త నామమునకు మా ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున మీకు హృదయపూర్వకంగా వందనములు చెల్లిస్తూ ఉన్నాము రాజా. ఈ సమయంలో మీ వాక్యాన్ని ప్రభువా ఈ రీతిగా ప్రకటించడానికి మీరు అనుకూలపరిచిన ఇట్టి శ్రేష్టమైన సమయాన్ని బట్టి మా దేవా మా తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ వినుచున్న వారి అందరికీ ఆత్మల క్షేమాన్ని కలిగించే విధంగా ఈ మాటలు ఉండులాగున మీ సహాయం అందించమని యేసు నామమున ప్రార్థించి వేడుతున్నాము మా ప్రియమైన తండ్రి, ఆమేన్. ఈరోజు ఇశ్రాయేలుల ప్రార్థన అనేది మనము చూడబోతూ ఉన్నాం. కాండము పద్నాలుగవ అధ్యాయం. మోషే గారి నాయకత్వంలో ఐగుప్తు బానిసత్వము నుండి ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల మంది కాల్బలము అని వ్రాయబడింది. మరి చాలామంది ఆరు లక్షలు మాత్రమే అనే సంఖ్య అక్కడ వ్రాయబడి ఉన్నప్పటికీ పిల్లలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు దగ్గర దగ్గర కొన్ని లక్షల మంది ప్రజలు ఐగుప్తు నుండి దేవుని సహాయము ద్వారా వారు వెలుపలికి వచ్చారు. అయితే ఎర్ర సముద్రము దాపుదాపుకు ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణము చేస్తూ ఉన్నారు. ఇక ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది, ఎటు చూసినా చుట్టూ అరణ్య భూమి. మరి ఎటు వెళ్ళాలి అన్నా ముందు ఎర్ర సముద్రం ఉంది, ఎర్ర సముద్రం ఉంది, చుట్టూ అరణ్యము. మరి వెనుక చూస్తే ఇశ్రాయేలు ప్రజలను తరుముకుంటూ ఫరో రాజు సైన్యాన్ని పంపిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ముందు చూస్తే ఆ ఎర్ర సముద్రము, వెనక చూస్తే శత్రువులు. ఏం చేయాలో అర్థము కావడం లేదు ఇశ్రాయేలు ప్రజలకు. వెనక తిరిగి చూసి వారు చాలా భయాందోళనలకు గురి అవుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మోషే గారు ఉన్నారు, మరి దేవుని సన్నిధి వారితో ఉంది. మరి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడే వారితో ఉండి వారిని నడిపిస్తూ ఉన్నాడు అన్న సంగతి మరిచిన ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే, ఎర్ర సముద్రము ముందుంది, దాన్ని చూసి, ఈ వెనక ఉన్నటువంటి శత్రువులను చూసి ఇశ్రాయేలు ప్రజలు భయంకరంగా వారు అరుస్తూ గోల చేస్తూ, అమ్మో మేము చనిపోతున్నాం, ఇక ఈ అరణ్యములో ఇక మా బ్రతుకులు రాలిపోయేది ఖాయం. కారణం ఏంటంటే, ఇదిగో ఈ మోషే మమ్మల్ని తీసుకుని వచ్చాడు, ఏదో దేవుడు మమ్మల్ని విడిపిస్తాడు అని అనుకున్నాము, కానీ ఇదిగో మమ్మల్ని చంపడానికి ఇక్కడికి తీసుకుని వచ్చాడు అన్నటువంటి భావనతో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఆ సమయంలో ఇశ్రాయేలు ప్రజలు మొరపెడుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనము చూడగలుగుతాం. నాలుగవ అధ్యాయము నిర్గమకాండము పదవ వచనాన్ని మనము గమనించగలిగితే, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి మిక్కిలి భయపడి యెహోవాకు మొర్రపెట్టిరి, యెహోవాకు మొర్రపెట్టిరి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ వెనక ఉన్నటువంటి ఐగుప్తు సైన్యాన్ని, ఆ ఫరో సైన్యాన్ని, ఆ గుర్రములను, రౌతులను, రథములను చూసి మరి భయపడుతూ ఉన్నారు. భయపడి అరుస్తూ ఉన్నారు, గోల చేస్తూ ఉన్నారు, అయ్యో మేము చనిపోబోతున్నాం, ఏమయ్యా మోషే మమ్మల్ని అరణ్యములో చంపటానికి తీసుకుని వచ్చావా? ఐగుప్తులో ఇక సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చావా? ఇదిగో మేము మరలా వెళ్ళి వెనక్కు వెళ్ళి ఫరోకు దాసులవటం మేలు అని మోషే గారిపై ఒక పక్క సనుగుతూ ఉన్నారు. ఇక మరలా వెనక్కి వెళ్ళి ఐగుప్తులోనే ఇక మేము ఆ బానిస బ్రతుకులు బ్రతుకుతాం, ఇక ఐగుప్తు రాజుకే మేము ఊడిగం చేస్తాం, ఇక దేవుడు వద్దు, నీవు వద్దు మాకు, ఏదో ప్రామిస్ ల్యాండ్ అంటున్నావు అది కూడా అవసరం లేదు మాకు, మేము వెళ్ళి ఆ కఠినమైనటువంటి దాస్య ఆ దాస్యపు పని చేయటం మేలు అని ఇశ్రాయేలు ప్రజలు అరుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ వచనంలో మనము చూడగలిగితే పదవ వచనంలో వారు మొరపెడుతూ ఉన్నారు. ఎవరికి మొరపెడుతూ ఉన్నారు? దేవునికి వారు మొరపెడుతూ ఉన్నారు. మరి ఒకసారి చదువుతున్నాను పదో వచనం. ఆ దయచేసి పదో వచనాన్ని గమనించగలిగితే, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి, యెహోవాకు మొరపెట్టిరి. ఇక్కడ మోషే కాదు సుమా మొరపెడుతూ ఉంది. ఎవరయ్యా మొరపెడుతూ ఉందంటే ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ఆ తర్వాత జరిగినటువంటి విషయం ఏంటో మనందరికీ బాగా తెలుసు. ఆ సైన్యము సమీపిస్తూ ఉండగా ఇశ్రాయేలు ప్రజలు మొరను విన్నట్టుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. మనము కూడా చాలాసార్లు కష్టాలలో, బాధల్లో, సమస్యల్లో ఉంటాం.
ఆ సమయంలో మనము దేవుని వైపు చూడక మరి చాలా బాధపడుతూ కృంగిపోతూ ఉంటాం కదా. ఆ సమయంలో కూడా దేవుడు, దేవుని కనుదృష్టి, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క నడిపింపు మనతో ఉన్నదని మనము గుర్తించాలి, గమనించాలి. దేవుడు మనలను చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. కష్టాలు ఎదురైనా, నష్టాలు ఎదురైనా దేవుడు మనలను కడవరకు నడిపించేవాడని మనము నమ్మాలి అనేది ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు తెలియపరుస్తాను. పూర్వకాలంలో రాజులు వేటకు వెళ్ళేటువంటి వారు తుపాకులు లేదా బాణాలు తీసుకొని అడవులకు, అరణ్య భూములకు వేటకు వెళ్ళేటువంటి వారు. అలా వేటకు వెళ్ళేటువంటి క్రమంలో ఆ చాలామంది రాజులు ఆ రోజుల్లో పులులను వేటాడేటువంటి వారు. పులులను వేటాడి వాటి చర్మాన్ని తీసుకొని వచ్చి వాటి గోర్లు కత్తిరించి వారు రింగులు లేదా ఉంగరాలు చేయించుకునేటువంటి వారు. అంత మాత్రమే కాదు, పులి చర్మాలతో వారి యొక్క గృహాన్ని అలంకరించుకునేటువంటి వారు. మరి పులులను చంపడానికి వారు ఏం చేసేవారంటే, ఆ అడవిలోనికి వెళ్ళిన క్రమంలో అడవిలోనికి తుపాకుతో పాటు ఒక మేక పిల్లను కూడా తీసుకొని వెళ్తారు. ఆ మేక పిల్లను ఒక చెట్టుకు కట్టివేస్తారు. అలా చెట్టుకు కట్టివేసి ఏదో జంతువు వస్తున్నప్పుడు అది అరుస్తూ ఉంటుంది అరుస్తూ ఉంటుంది. అది అలా అరుస్తూ ఉన్నప్పుడు ఈ వేటకు వెళ్ళినటువంటి రాజు లేదా రాజకుమారులు ఏం చేస్తారంటే ఆ దూరంగా వెళ్ళి చెట్టు చాటున లేదా చెట్టు పైన ఎక్కి వారు కూర్చుంటారు. ఇలా మేకపిల్ల అరుస్తూ అరుస్తూ ఉంటది. అలా అరుస్తూ ఉన్నటువంటి ఆ క్రమంలో ఏదో ఒక మంచి ఎర దొరికింది లేదా శ్రేష్టమైన ఆహారము మాకు దొరికిందని జంతువులన్నీ వింటాయి. ఒకవేళ పులే ఒకవేళ ఆ శబ్దాన్ని వింటే అది పరుగు పరుగున మేకపిల్లను పట్టుకోవటానికి వస్తూ ఉంటది. అలా వస్తూ ఉన్నప్పుడు ఈ వేటగాడు పులి చిన్నగా దగ్గరకు వచ్చే సమయంలో ఎట్లా ఉంటదంటే అది మెల్లగా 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 వస్తుంది. ఆ వేటగాడు ఏమనుకుంటుంటాడంటే రా రా అని ఆ వేటగాడు తుపాకీ గురిపెట్టి అది దగ్గరకు వచ్చేంత వరకు చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే గురికి సూటుగా ఉంటుందో దాన్ని కాల్చి పడేస్తాడు. అలా చంపుతారు. పూర్వకాలంలో అలా చేసేవారు. అలానే ఐగుప్తు యొక్క సైన్యాన్ని, ఫరో సైన్యాన్ని దేవుడు ఎర్ర సముద్రము దాపున అదే విధంగా అదే క్రమంలో పులిని ఏ రీతిగా రాజులు రాజకుమారులు చంపుతారో అదే విధంగా ఐగుప్తు సైన్యమంతటిని, ఐగుప్తు ఆ రౌతులను, గుర్రాలను, మరి ఐగుప్తు రథములను ఆయన ఎర్ర సముద్రములో నాశనము చేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. రా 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 అని దేవుడే మరి ఎర్ర సముద్రపు దాపుకు రానిచ్చి ఎర్ర సముద్రములో వారిని ముంచి చంపినట్టుగా మనము చూడగలం. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని వచనాలు చదవడానికి ఇది సమయము కాదు కాబట్టి ఇక్కడ జరిగినటువంటి సంఘటన మనందరికీ బాగా తెలుసు. మూడు విషయాలు నేను మీకు తెలియజేస్తాను. ఒకటి, అభయాన్ని ఇచ్చే దేవుడు. అక్కడ అంటున్నాడు, దయచేసి మనం ఒక్క మాట గమనించగలిగితే పదమూడవ వచనం పదమూడవ వచనం అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. ఓరక నిలుచుండి చూడుడి, ఓరక నిలుచుండి చూడుడి. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు చాలాసార్లు మనము కూడా భయపడుతూ ఉంటాం. అప్పుడు మోషే గారు ఏమంటూ ఉన్నారంటే, అయ్యా మీరెందుకు భయపడుతూ ఉన్నారు? మనతో మన దేవుడు ఉన్నాడు. ఎర్ర సముద్రం మనల్ని ఏం చేయదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు, మన దేవుడు మనతో ఉన్నాడు, భయపడద్దు భయపడద్దు అని అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిగా అభయాన్నిచ్చే దేవుడు, మొదటిగా అభయాన్నిచ్చే దేవుడు. ఇశ్రాయేలు మొరవిని వారు భయపడుతున్నటువంటి ఆ తరుణములో వారికి దేవుడు నేనున్నాను అని వారిని వెనుతట్టి బలపరుస్తూ లేదా వారికి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నట్టుగా మనము అక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ఇక రెండో విషయాన్ని మనం గమనించగలిగితే, ఇక ముందుకు సాగటానికి వారు ఏమాత్రం ఇష్టపడటం లేదు. కారణం ఏంటంటే, ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనక శత్రు సైన్యం ఉంది. శత్రు సైన్యాన్ని ఓడించాడు లేదా శత్రు సైన్యాన్ని ఎర్ర సముద్రంలో కూల్చాడు. ముందు ఉన్నటువంటి ఆటంకాన్ని ఆటంకాన్ని అడ్డుగా ఉన్నటువంటి ఎర్ర సముద్రాన్ని చీల్చి జలముల మధ్య వారికి రహదారిని, రాజమార్గాన్ని ఏర్పాటు చేసిన దేవుడుగా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. అభయాన్నిచ్చే దేవుడు. రెండవది ఆటంకాలను తొలగించిన దేవుడు. అప్పుడు సైన్యాన్ని, ఆ చనిపోయినటువంటి ఆ శవాలను వారు అవతల ఒడ్డుకు వెళ్ళి సముద్రములో చూశారంట. చూశారా నా ప్రియ సహోదరి సహోదరుడా? ఈ వచనాలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అద్దరికి చేర్చే దేవుడు. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎక్కడ భయపడుతున్నారు? భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు దేవునిలో ఉంటే, మనము ఆయనతో అంటుకట్టబడి ఉంటే, ఆయనతో మనము ప్రతిరోజు గడిపే వారమైతే, మరి ఆయనతో స్నేహభావము కలిగి భయపడాల్సినటువంటి అవసరము లేదు. మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనేది మనము గమనించాలి. ఇక రెండవది, ఆటంకాలను తొలగించే దేవుడు. ఏ ఆటంకాలు ఉన్నాయి నీ కుటుంబంలో? ఏ ఆటంకాలు ఉన్నాయి నీ జీవితంలో? ఏ ఆటంకాలు ఉన్నాయి విశ్వాస పయనంలో, ఈ ఆధ్యాత్మిక యాత్రలో, ఈ పరలోకాన్ని చేరుకునే క్రమంలో ఏ ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నిటినీ లేదా ప్రార్థిస్తే దేవుడు ఆటంకాలన్నిటినీ తొలగించి మనకు సమస్యలలో గుండా రాజమార్గాన్ని వేసి పరలోకపు గమ్యస్థానము చేరేంత వరకు మనకు తోడై మన చెయ్యి పట్టుకుని నడిపించే దేవుడు మనకున్నాడని మనం గమనించాలి. పంతొమ్మిది పంతొమ్మిదవ అధ్యాయములో మనము చూడగలిగితే దేవదూత వారికి ముందు నడిచినట్టుగా అక్కడ వ్రాయబడి ఉన్నది. దేవదూత వారి చేతులను పట్టుకుని వారికి ముందు నడిచింది. వారు భయపడుతూ ఉన్నారు ఆ సమయంలో, అయినా దేవదూత వారిని చెయ్యి పట్టుకొని నడిపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ అంటున్నాడు పంతొమ్మిదవ వచనములో, ఆగక సాగిపోండి, ఆగద్దు, భయపడద్దు. విశ్వాస యాత్రలో ఓ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఓ నా ప్రియ స్నేహితుడా, ఎక్కడ ఆగిపోయి ఉన్నావు? ఎక్కడ కుంటుబడి ఉన్నది నీ ఆధ్యాత్మిక జీవితము? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో మన గమ్యస్థానమైనటువంటి పరలోకాన్ని చేరే ఈ క్రమంలో ఆయన వైపు చూస్తూ ఆధ్యాత్మికంగా బలపడుతూ ముందుకు వెళదాం. అట్టి కృప ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి చెప్పబడిన ప్రతి మాట మనందరి హృదయాలలో దేవుడు ఫలింపచేయునుగాక. అందరికీ ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరులరా, తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన ప్రతి మాట వినుచున్న ప్రతి బిడ్డకు ఆశీర్వాదము కలుగు రీతిగా ఇదిగో నాయనా ఈ మాటలు మీరు వివరించారు, అందును బట్టి వందనాలు. చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయంలో ఫలింపచేయమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుతున్నాము మా ప్రియమైన తండ్రి, ఆమేన్.